ఈ లోకంలో నిజంగా ఎవరు పెర్ఫెక్ట్? వారి జీవితంలో కూడా లోపాలు లేవా? అలాగని నువ్వు పెర్ఫెక్ట్ కాదు అని చెప్పి ఎవరినైనా రిజెక్ట్ చేయడం న్యాయమా? ఒక్కసారి పరిశీలించండి. గాలి ఒక్కసారి తుఫానుగా మారిపోయి జీవితం తుడిచేస్తుంది. నీరు ఎన్నిసార్లు కలుషితమవుతుంది, అయినా మళ్ళీ శుద్ధి చేసుకుని మరీ తాగుతాం. సముద్రం ఉప్పగా ఉంది, కానీ అందులోనే ముత్యాలు దాగున్నాయి. ఎన్నో సునామీలు వచ్చాయి, అయినా కూడా ఎవరు రిజెక్ట్ చేస్తారు? ఆ ముంపుని మించిపోయే ముత్యాల కోసం మనం ఇంకా దాని దగ్గరే వెళ్తాం. చంద్రుడు మచ్చలే ఉన్నా అందంగా కనిపిస్తాడు. మన మనసుకు ప్రశాంతతనిస్తాడు. మామలా దగ్గరవుతాడు. పైగా ప్రియురాలి ముఖారవిందాన్ని చంద్రునితో పోలుస్తూ కవితలు చెప్తాం. సూర్యుడు ఎండ తాళలేక అలసిపోతాం, కానీ ఆయనే జీవితం ఇచ్చేవాడు. భూమి మీద ఎన్నో తుఫాన్లు వస్తాయి. ఆకాశం మేఘాలతో కప్పుకుంటుంది, కానీ వీటిని ఏ ఒక్కదాన్ని కూడా మనం రిజెక్ట్ చేయలేదు. ఎందుకంటే ఇవన్నీ లోపాలు ఉన్నవి అయినా మనకి చాలా అవసరమైనవి. అవి లేని లోకం ఊహించగలమా? అందుకే వాటిని అంగీకరిస్తాం, ప్రేమిస్తాం. అలాగే మనిషి కూడా లోపాలు ఉంటాయి, పొరపాట్లు జరుగుతాయి, కానీ అందులోనూ ఓ ప్రత్యేకత ఉంటుంది, ఒక వెలుగు ఉంటుంది. మనం కూడా అలా ఎదగాలి, ఎవరూ రిజెక్ట్ చేయలేని స్థాయికి. పెర్ఫెక్ట్ అవ్వాలని కాదు, అందరికీ అవసరమైన వాడిగా మారాలి. అప్పుడు ఎవరి దృష్టిలోనైనా నీకు స్థానం ఉంటుంది. నీ లోపాలను శక్తిగా మార్చుకో, నిన్ను నువ్వు ప్రేమించు. ఆ రోజు మనల్ని నువ్వు సరిగ్గా లేవు అని తిరస్కరించిన వాళ్ళు రేపు మళ్ళీ మన కోసం ఎదురు చూస్తూ ఉంటారు. ఎందుకంటే మన గొప్పతనం మనలోనే ఉంది. అది ఎదగడానికి కొంతకాలం, కొంత ధైర్యం, కొంత నమ్మకం కావాలి. అప్పుడు ఈ ప్రపంచం కూడా నిన్ను తిరిగి ప్రేమించడానికి సిద్ధంగా ఉంటుంది.